ముఖ్య ఉద్దేశం అంటే మే 13న జరగబోయేటటువంటి ఎన్నికలందు మనందరం కూడా సంసిద్ధత కావటం కోసం కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం ఆహ్వానించినటువంటి మీ అందరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ఒక విషయాన్ని మీకు ప్రస్తావించదలుచుకున్నాను. ఎందుకంటే చాలామంది అనుకుంటున్నారు గంగా కృష్ణమూర్తికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి తెలుగుదేశానికి రావడం కారణం ఏంటి, ఎందుకు వచ్చారనే విషయాన్ని మన నియోజకవర్గ సంబంధించిన ప్రజలకి తెలుసు, కానీ వాస్తవంగా మిగతా ప్రదేశాల్లో తెలియని పరిస్థితి. నేను ఒకటే మనవి చేస్తున్నాను, కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు, నటరత్న నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు తెలుగు జాతి యొక్క ఆత్మగౌరవ నినాదంతో 1983లో పార్టీ పెట్టి 9 నెలలకే అధికారానికి రావడం జరిగింది. ఢిల్లీ యొక్క పోకడలను, తెలుగు జాతిని ఏ విధంగా ఆత్మగౌరవానికి సంబంధించి ఇబ్బంది పెట్టారో ఆ ఆత్మగౌరవ నినాదంతో 9 నెలల్లోనూ తెలుగుదేశం పార్టీ అధికారానికి రావడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అధికారానికి వచ్చిన తర్వాత మొట్టమొదట ఈ రాష్ట్రంలో ఒక ప్రత్యేక రాజకీయ పరిస్థితులు కూడా రావడం జరిగింది. అదేమిటంటే బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి బీసీ వర్గాలకు సంబంధించినటువంటి నాయకత్వాన్ని అందించినటువంటి మహానాయకుడు ఎన్టీఆర్ విషయం కూడా ఎక్కడ గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే ఎర్రమ నాయుడు కానీ, దేవేంద్ర గౌడ్ కానీ, యనమల రామకృష్ణుడు కానీ అనేక మంది నాయకులు కూడా తయారు చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అందులో భాగంగా నేను ఒకటి 1999 వరకు కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నాను. నా ఆరిజిన్, నా పుట్టుక, రాజకీయ పుట్టుక తెలుగుదేశం పార్టీ విషయం కూడా మీకు మనం చేస్తున్నాను.
28 సంవత్సరాల తర్వాత మేమిద్దరం కలుసుకోవడం జరిగింది. మీ యొక్క మనం కూడా, మీ యొక్క విషయం కూడా మనం చేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజున ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలోకి చేరటంలో కూడా ఒక ముఖ్యమైన అంశం ఉంది. దేనికోసమైతే ఆ రోజున దివంగత ఎన్టీ రామారావు గారు ఆత్మగౌరవం కోసం, తెలుగు జాతి యొక్క ఆత్మగౌరవం కోసం బయటికి వచ్చారో, నేను కూడా ఆ ఆత్మగౌరవం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కనబడింది కాబట్టి తెలుగుదేశం పార్టీలోకి వచ్చే కూడా నేను మనం చేస్తున్నాను. ఎందుకంటే ఈ నియోజకవర్గానికి సంబంధించిన పరిస్థితులు మీకు తెలియదు కాదు. ఎవరు పార్టీ పెట్టారో, పార్టీకి సంబంధించి మొట్టమొదటిగా పల్నాడు ప్రాంతంలో జెండా పట్టుకోండి ఎవరో, పార్టీ కోసం పార్టీకి సంబంధించిన కూడా నిర్మాణంలో నేను ఒకటైన విషయం కూడా పల్నాడు ప్రజానీకానికి తెలుసు. అయినప్పటికీ కూడా చేసినటువంటి అవమానాలు, చేసినటువంటి ఘోరాలు తప్పనిసరి కూడా అనేకమైన అవమానాలకు గురి కావటం కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీలో రావడం జరిగిన విషయం కూడా, పార్టీ కోసం పార్టీకి సంబంధించిన కూడా నిర్మాణంలో నేను ఒకటైన విషయం కూడా పల్నాడు ప్రజానీకానికి తెలుసు. అయినప్పటికీ కూడా చేసినటువంటి అవమానాలు, చేసినటువంటి ఘోరాలు తప్పనిసరి కూడా అనేకమైన అవమానాలకు గురి కావటం కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీలో రావడం జరిగిన విషయం కూడా మీకు మనవి చేస్తూ, నేను ఎందుకంటే చాలా విషయాలు ఇక్కడ చెప్పడానికి అవకాశం లేదు, కానీ ఒక విషయం మాత్రం మీకు చెప్పదలుచుకున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఈ రోజు సామాజిక న్యాయం గురించి మాట్లాడుతున్నాను. అంటే సామాజిక న్యాయం అంటే పదవులు ఇవ్వటం కాదు. పదవులు ఇచ్చిన పదవికి పదవులు తగిన గౌరవం ఇవ్వాలి, వారికి కాదు ప్రోటోకాల్ ఇవ్వాలి. ఆ పదవుల ద్వారా ఆత్మస్థైర్యం పెంపొందాలి కానివ్వండి, పదవులు ఇచ్చి ఆత్మాభిమానం మీద దెబ్బ కొట్టేది కాదు సామాజిక న్యాయం విషయం కూడా మనం చేస్తున్నాం. సామాజిక న్యాయం అంటే స్వేచ్ఛ, సమానత్వం, సౌభాతృత్వం, ఆత్మ గౌరవంతో కూడినటువంటి సామాజిక న్యాయం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలకి కావాలి కానీ పదవులు కాదనే విషయం కూడా నేను మీ అందరికి కూడా మనవి చేస్తున్నాను. ఈరోజు జరిగిన పరిస్థితులే చాలా బ్రహ్మాండంగా సామాజిక న్యాయం బస్సులుగా పెడుతున్నారు, సామాజిక న్యాయం గురించి మాట్లాడుతున్నారు. కానీ ఒక విషయం మీకు గుర్తు చేస్తున్నారు. ఒక తర మీరు ఆలోచించినట్లయితే అనేక విధాలు ఈ నియోజకవర్గానికి చూడండి, లేకపోతే మన పక్కన నందికొట్కూరు సంబంధించిన నియోజకవర్గంలో ఆర్థర్ సంబంధించిన ఒక ఆయన ఉన్నారు ఎమ్మెల్యే. నేను ఎందుకు చెప్తున్నాను, ఇదంతా కూడా ఎవరికి ఏమైనా గుర్తింపు ఇస్తున్నారు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలకి ఏమైనటువంటి గుర్తింపు ఇస్తున్నారు విషయాన్ని కూడా మీరందరికీ ఎందుకంటే ఈ రోజున నందికొట్కూరు సంబంధించినటువంటి ఆర్డర్ సంబంధించినటువంటి ఆలోచన చేస్తే అక్కడ ఎమ్మెల్యే అయినప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి సిద్ధారెడ్డి, బైరెడ్డి సిద్ధారెడ్డికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి ఎమ్మెల్యే కాకపోయినప్పుడు కూడా ప్యారలల్ గా ఎమ్మెల్యే పరిస్థితి ఏదైతే ఎలక్షన్ సంబంధించి కానీ అన్ని విధాలు కూడా అతనికి సంబంధించినటువంటి కార్యక్రమాలు చేసే పరిస్థితి. కానీ ఇక్కడ గురజాల నియోజకవర్గానికి సంబంధించి నేను ఎమ్మెల్సీ అయినప్పుడు కూడా ఏ విధంగా అగౌరవపరిచారు విషయం కూడా మీ అందరికీ మనవి చేస్తాను. నేను ఎందుకు చెప్తాను, ఇదంతా కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు ఒక న్యాయం, వారు కానటువంటి అతనికి సంబంధించి ఇతరులకు సంబంధించి ఒక న్యాయం అనే విషయం కూడా మీ అందరికీ మనవి చేస్తుంది. అంటే సామాజిక న్యాయం అనేది అది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకి మాటల ద్వారా ఉంది, కానీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సామాజిక న్యాయం నేతి పేరుతో లేని విషయం కూడా మీకు మనవి చేస్తూ మీ అందరికి కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీకి సంబంధించి జనసేనకు సంబంధించినటువంటి నాయకులు, అదేవిధంగా బీజేపీకి సంబంధించిన నాయకులు కూడా మీరందరూ కూడా చూస్తున్నారు. మీతో పాటు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అనేక మంది సంబంధించిన వాళ్ళు కూడా మీతో కలిసి కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది. మీరందరూ కూడా సమన్వయం పట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీకు నేను వేరే వేరే చెప్పనవసరం లేదు. అనేక మంది బూత్ కమిటీకి సంబంధించి కానివ్వండి, అనేక మంది అనేక ఎలక్షన్ చేసినటువంటి పెద్దలందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ప్రధానంగా మనం రేపు జరిగిన ఎన్నికల్లో యరపతినేని శ్రీనివాసరావు గారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత, అదేవిధంగా లావు కృష్ణరాయలు గారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మన భుజస్కంధాలపై విషయం కూడా మీకు మనవి చేస్తాం. చాలా మంది అంటున్నారు గురజాల నియోజకవర్గంలో యరపతినేని శ్రీనివాసరావు గారి యొక్క గెలుపు నల్లేరు మీద నడకలాంటి మాట్లాడుతున్నారు. కానీ నల్లేరు మీద నడకే కానీ ఏ మాత్రం కూడా మనం అప్రమత్తంగా ఉండాలా? మనమందరం కూడా ప్రతి ఓటును కూడా బాధ్యతగా, మనం తప్పనిసరి కూడా వేయించుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా కూడా మనందరం కూడా దాదాపుగా మూడు పార్టీలకు సంబంధించినటువంటి సమన్వయం పరుచుకుంటూ కార్యకర్తలందరూ కూడా కలిసి మనందరం కూడా ఐక్యంగా కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాల్సిన అవసరం ఉంది కూడా మీ అందరికీ మనవి చేస్తారు. ఏది ఏమైనప్పటికీ కూడా పల్నాడు ప్రాంతంలో మార్పు రావాలా? మీ అందరికీ ఒకటే మనవి చేస్తారు. మా ఇద్దరి యొక్క అభిప్రాయం, మా ఇద్దరి యొక్క ఆలోచన విధానం, మా కలయిక పల్నాడు ప్రాంత అభివృద్ధి అనే విషయం కూడా మీకు మనవి చేస్తున్నారు. పల్నాడు ప్రాంత అభివృద్ధే కాదు, ఈ రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలను, ఈ రాష్ట్రంలో జరుగుతున్న ఇబ్బందులను మీరు మనవి చేస్తున్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రం అప్పుల పాలు చేశారు, రాజధాని లేని రాష్ట్రంగా ఈ రాష్ట్రం ఉంది కాబట్టి తప్పనిసరి కూడా నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన విధానాలు, ఆయన నాయకత్వం కింద ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. అలాంటి విధంగా అభివృద్ధి చెందాలంటే ఆలోచనతో అనేక కార్యక్రమాలు కూడా రాబోయేటువంటి కాలంలో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెడతారనే నమ్మకం, విశ్వాసం మనందరికీ ఉందని చెప్తూ మరొకసారి మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ యరపతినేని శ్రీనివాసరావు గారిని, లావు కృష్ణదేవరాయలు గారిని సైకిల్ గుర్తుపై ఓటు వేసి అఖండ విజయానికి తోడ్పడతా కోరుతూ నాకు ఈ అవకాశం మీ అందరికీ నా హృదయపూర్వక
ఇబ్బంది పడుతూ ఉన్నారు. అందుకే నేను మీ అందరికీ కూడా చెప్పేది, గురజాల నియోజకవర్గం మనందరం కూడా కలిసికట్టుగా మనం పనిచేస్తున్నాం. ఇప్పుడు మనకి జంగా కృష్ణమూర్తి గారు కూడా వచ్చారు. నేను కానీ కృష్ణమూర్తి గారు కానీ ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు మేము ఫ్యాక్షన్ రాజకీయాలు మేమిద్దరం కూడా ప్రోత్సహించలేదు. మేము అభివృద్ధి కార్యక్రమాలు చేశాం తప్పితే అన్ని ఫ్యాక్షన్ని కంట్రోల్ చేశాం. అందుకని మా ఇద్దరు హయాంలో హత్య రాజకీయాలు జరగలేదు. 94లో నేను ఎమ్మెల్యే అయినప్పుడు కానీ, మొన్న 14-19లో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ ఏ వైసీపీ కార్యకర్త చనిపోలేదు. లేదా ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా ఎవరు కూడా చనిపోలే. కానీ కాసు మహేష్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ 5 సంవత్సరాల్లో గురజాల నియోజకవర్గంలో 11 మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చనిపోయారు. దాంట్లో SC, ST, BC, minority, Kapu నాయకులు ఉన్నారు. 8 మంది పిల్లలు అక్రమ మైనింగ్ గుంతలో పడి, ఈ కాసు మహేష్ రెడ్డి చేసిన అక్రమ మైనింగ్ గుంతలో పడి 8 మంది పిల్లలు చనిపోయారు. 60-70 మందిని కాళ్ళు చేతులు విరగొట్టారు. తుమ్మల చెరువు సైదాని అల్లాలా నడుస్తుంటే నడి రోడ్డు మీద కొట్టారు. మహిళలపై అత్యాచారాలు చేశారు. ఇవన్నీ కూడా మనం అడిగితే అహంకారపూరితమైన సమాధానం ఈ కాసు మహేష్ రెడ్డి నుంచి కూడా వస్తూ ఉంది. అందుకే మనం ఒకసారి ఆలోచించాలి. ఈ వ్యక్తి మొన్న కూడా మనం సూపర్ 6 పథకాలు పెడితే ఆయన దానికి లెక్కలు చెప్పాడు. గ్యాస్ రోజు 14 రూపాయలు పడుద్దంట, లేకపోతే హాజ్ యాత్ర పంపించేది 12 రూపాయలు పడుద్దంట, లెక్కలు చెప్పాడు. మిస్టర్ కాసు మహేష్ రెడ్డి, నీకు ఎన్నికల టైంలో నేను ఎక్కువగా బూతులు మాట్లాడదలుచుకోలేదు, కానీ నీకు ఒకటి చెప్పదలుచుకున్నాను. నేను ఇచ్చింది ఇప్పుడు మన వాళ్ళు కూడా చెప్పారు, నేను ఇచ్చిన సూపర్ 6 మేనిఫెస్టో ప్రభుత్వ డబ్బులు కాదు. నన్ను 30 సంవత్సరాలుగా ఆదరించిన గురజాల నియోజకవర్గ ప్రజలకి అన్నగా తమ్ముడుగా నేను సొంత డబ్బులతో ఇచ్చినాయి. ఫస్ట్ నువ్వు తెలుసుకోవాలి. ఎందుకంటే బ్రిటిష్ వాడు వ్యాపారం కోసం భారతదేశం వచ్చి ఆక్రమించుకున్నట్టు నువ్వు కూడా గురజాలు వచ్చి సంపదను దోచుకున్నావు, వనరులు దోచుకున్నావు, మా మధ్య మా మధ్య చిచ్చుపెట్టి మనుషులు చంపించావు. మా అక్కలకి చెల్లెలకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే 3 సిలిండర్ల గ్యాస్తో పాటు నేను అన్నగా తమ్ముడుగా 5 ఏళ్లలో గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాను. దాన్ని డబ్బులు పెట్టి కొనటం కాదు సన్నాసి, ఇది నేను అన్నగా తమ్ముడుగా ఇచ్చేది నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా హాజ్ యాత్ర పంపించి ముస్లిం సోదరులకు 1,00,000 రూపాయలు ఇస్తే దానికి ఏనేదో ముస్లిం సోదరులకి చాలా పెద్ద ఎత్తున చేశాడంట. మనమేమో రోజుకి 14 రూపాయలు లెక్క ఈయన కడతారు. ఎంతమందిని చంపారు ముస్లిం సోదరులని గురజాల నియోజకవర్గంలో 5 ఏళ్లలో? ఎంతమందిని కాళ్ళు చేతులు విరగొట్టారు?
ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేశావు ముస్లిం సోదరులకు చెప్పాలి. షాదీఖానాలు, మదర్సాలు, ఈద్గాలు కట్టించింది తెలుగుదేశం. అనేక సంక్షేమ కార్యక్రమాలు పెట్టింది తెలుగుదేశం. మౌలానాలకి అదేవిధంగా జీతాలు ఇచ్చింది తెలుగుదేశం, మసీదులు కట్టించింది తెలుగుదేశం. మీరేమి చేయలే. చివరికి దుల్హన్ పథకాన్ని కూడా ఎత్తేసింది మీరు. ఒక్క పని మీరు చేశారు ముస్లిం సోదరులకని చెప్పాలి. మరలా ఈరోజు మాట్లాడుతున్నారు, బీజేపీతోని పొత్తు పెట్టుకున్నారు, బీజేపీతో.